మనం రోజు తినే కూరగాయలను మార్కెట్ నుంచి తెచ్చుకునేటప్పుడు అందులో పురుగులు ఉండటం సాధారణంగా జరిగే విషయమే. ఆ పురుగులు ఉన్న కూరగాయలను తీసేసి మంచిగా ఉన్న వాటితో కూరలు వండుకుంటాం. అయితే ఓ మహిళ మార్కెట్ నుంచి తెచ్చిన కాలీఫ్లవర్ను తరుగుతూ ఉండగా అందులో కట్లపాము కనిపించింది. దాని వీడియో తీసి సోషల్ మీడియాలో పెట్టడంతో అది వైరల్గా మారింది. అయితే ఈ ఘటన ఎక్కడ జరిగింది, ఎప్పుడు జరిగిందనే దానిపై స్పష్టత లేదు. దేవేంద్ర సైని అనే వ్యక్తి కాలీఫ్లవర్లో కట్లపాము ఉన్న వీడియోను ట్విట్టర్లో ఉంచడంతో ప్రస్తుతం నెటిజన్ల నుంచి కామెంట్ల వర్షం కురుస్తుంది. రెండు నిమిషాల పంతొమ్మిది సెకండ్ల నిడివి ఉన్న ఓ వీడియో ప్రస్తుతం వైరల్గా మారింది. ఓ కాలిఫ్లవర్ లోపల ఉన్న కట్లపాము మెల్లగా కదలడం మహిళగా గుర్తించింది. దీంతో ఆ కాలీఫ్లవర్లోని ఒక్కో ఫ్లవర్ను తొలగించగా అందులో పాము కనిపించింది. ఈ వీడియోను చూసిన నెటిజన్లు ఆశ్చర్యపోతున్నారు. కూరగాయలు కొనుగోలు చేసే సమయంలో చాలా జాగ్రత్తగా వాటిని చెక్ చేసుకోవాలని సూచిస్తున్నారు. మరికొందరు నెటిజన్లు ఫన్నీగా స్పందిస్తున్నారు. కూరగాయలు కొంటే పాములు, తేళ్లు ఉచితమేమో అంటూ కామెంట్ చేస్తున్నారు. వర్షాకాలం కాబట్టి కూరగాయల్లో పురుగులు, తేళ్లు, పాములు లాంటివి ఉంటాయని కొనేటప్పుడు జాగ్రత్త పడాలని సూచిస్తున్నారు. ఇంటికి తీసుకువచ్చిన తర్వాత కూడా వాటిని కోసేటప్పుడు క్షుణ్ణంగా పరిశీలించాలని చెబుతున్నారు. ఈ వీడియోను చూస్తుంటేనే ఒళ్ళు గగరు పొడుస్తుందని మరికొందరు కామెంట్లు చేస్తున్నారు.